Swayamvaram 2.0 అనే షార్ట్ ఫిలింతో కందుల రవి అనే కొత్త డైరెక్టర్ మరి ఆ షార్ట్ ఫిలిం థియేటర్లో ప్లే చేశారు. చాలా అయితే చాలా బాగుంది. మరి దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటో ఆయన మాటలో తెలుసుకుందాం. సార్ చెప్పండి, అంటే మీరు పర్సనల్గా అసలు ఏం వర్క్ చేస్తూ ఉంటారు అండ్ షార్ట్ ఫిలిం తీయడానికి అండ్ అది థియేటర్లో ప్లే చేయడానికి గల రీజన్ ఏంటి?
యాక్చువల్‌గా నేను డిజైనర్‌ని. ఫోటోషాప్ డిజైనర్‌ని. కానీ ఎప్పుడు వీడియో ఎడిటింగ్ గానీ ఇయన్నీ నాలెడ్జ్ లేదు. డైరెక్షన్ నాలెడ్జ్ లేదు. ఫస్ట్ టైమ్ చేద్దామని చెప్పి చేశామంతే.
ఓకే.
హ్మ్.
సో ఈ పర్టికులర్గా Swayamvaram 2.0 అనే దాంతోనే ఎందుకు రావాలనిపించింది?
అంటే పర్టిక్యులర్ Swayamvaram 2.0తో రావాల్సిన కారణం ఏంటంటే, ఇప్పుడు యాక్చువల్‌గా యూత్ లేడీస్‌కి చాలామంది మగోళ్ళని కొన్ని ప్రశ్నలేయాలి. కొంచెం క్లారిటీ కావాలి. మనం పెళ్లి చేసుకోవాలంటే అతను ఎట్లా ఉంటాడు ఏంటనే దాని గురించి ఒక యూత్ లేడీస్‌లో ఒక భావన ఉంది కాబట్టి, ఆ క్వెషన్స్‌ని అడిగితే ఎలా ఉంటదని చెప్పి ఈ కథను రూపొందించడం జరిగింది.
ఓకే. సో మీకు ఇమేజ్ రవిగా పేరుంది. అలాగే మీరు janasena లో కీలక పాత్ర పోషిస్తూ ఉంటారు, గుడివాడలో ఉంటారు. సో అటు పొలిటికల్గా ఉండి మీరు ఎంటర్టైన్మెంట్ సైడ్ రావడానికి అసలు ఎక్కడి నుంచి ఆ బీజం ఎక్కడ పడింది?
అది యాక్చువల్‌గా ఏంటంటే, మామూలుగా ఎప్పుడు ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచి చిరంజీవి అభిమాని. నేను మా ఫ్రెండ్ వేణుమాధవ్. అయితే అది మా ఫ్రెండ్‌కి కలిగిన ఆలోచన ఇది. రవి ఏదన్నా సినిమా చేద్దాము, ఏదన్నా ఇట్లాంటిది మీడియా రంగంలో నీకొక ఇది ఉంది కదా! చేద్దామని చెప్పి అతని ఇంట్రెస్ట్‌తోనే నేను రావడం జరిగింది. అందుకనే ఇది కర్త, కర్మ, క్రియ దీని ప్రారంభం అవ్వటానికి కారణం మాత్రం మా ఫ్రెండ్ వేణుమాధవ్. అంతే.
ఓకే. సో ఇలాంటివి ఇంకా అంటే షార్ట్ ఫిల్మ్ వైపే ఎందుకు, మూవీస్ కూడా చేసే ఛాన్స్ ఏమైనా ఉందా?
అసలు యాక్చువల్‌గా షార్ట్ ఫిల్మ్ చేద్దామని మా ఉద్దేశం కాదు. ఒక మెగా అభిమాని యొక్క బయోపిక్ తీద్దామని నా కోరిక. ఎందుకంటే ఇక్కడ విజయవాడలో కానీ మా చిరంజీవి గారు అభిమానులు, సీనియర్ అభిమానులు కృష్ణప్రసాద్ గారు, శ్యాంప్రసాద్ గారు, సుగుణ్ బాబు గారు వీళ్ళందరూ కూడా వీళ్ళు చేసిన కార్యక్రమాలన్నీ నాకు చిన్నప్పటి నుంచి కళ్ళారా చూస్తున్నాను. ఈ మెగా అభిమాని బయోపిక్ సినిమా తీద్దామని ఆలోచనతోనే అలా యాక్చువల్‌గా ఈ ఫీల్డ్‌లోకి వచ్చాను. కానీ ప్రజెంట్ మనమంటూ అసలు మన ఈ వయసులో ఇది పని చేయగలమా డైరెక్షన్ అనే దానికోసం శాంపిల్‌గా ఈ పిక్చర్ చేయడం జరిగింది.
ఓకే. సో మీ నుండి ఎక్స్పెక్ట్ చేయొచ్చా మెగా పిక్చర్ ఎప్పుడు, మెగా అభిమానిగా సినిమా ఎప్పుడు రాబోతుందో, కథ అదంతా రెడీ చేస్తున్నారా?
కథ ఆల్రెడీ స్టార్ట్ చేసాము. కాకపోతే ఇది పకడ్బందీగా ఉండాలి కాబట్టి ఇది స్క్రిప్ట్ వర్క్‌కిను స్టోరీకి కనీసం 3-4 మంత్స్ పడద్ది. నెక్స్ట్ ఇయర్ షూటింగ్ స్టార్ట్ చేస్తాం.
ఓకే. సో అంటే ఎలా చూపించబోతున్నారు? ఒక పర్టికులర్గా ఒక మెగా అభిమాని ఎలా ఉంటారు, ఒక పిచ్చి అభిమాని మెగాస్టార్కి ఎలా ఉంటారో అలా చూపించబోతున్నారా, లేదంటే ఇంకేమన్నా ఉందా?
ఇప్పటివరకు మెగా అభిమానులు చిరంజీవి గారిని చూసి స్టెప్ ఏలేసేవాళ్ళు. అలా కాకుండా ఒక అభిమానిని చూసి ఒక అభిమాని ఏలేసేటట్టు ఉంటుందని చెప్తున్నాను.
Okay, super. So produce చేశారు, <clears throat> మీరు చెప్పండి, సో ఎలా సపోర్ట్ చేశారు?
నెక్స్ట్ మాట్లాడతాను ఫస్ట్, పర్లేదు, నెక్స్ట్ మాట్లాడు, ప్లీజ్ రిక్వెస్ట్. అటు.
సో janasena నాయకులు కూడా విజయవాడ నుండి ఈ షార్ట్ ఫిలిం చూడడానికి అయితే విచ్చేశారు. సార్ చెప్పండి, ఎలా ఉంది?
నిజంగా సినిమా చూస్తుంటే చాలా ట్రైలర్ చూసి చాలా బాగుంది. మరి కందుల రవి గారు చిన్నప్పటి నుంచి కూడా మెగా అభిమానిగా చిరంజీవి గారిని చూస్తూ, వారి నటన చూస్తూ, వారి డ్యాన్స్ని చూస్తూ, మరి అప్పటి నుంచి కూడా మరి ఆ యొక్క భావాలు చిరంజీవి గారిని, pawankalyan గారిని చూసి మరి ఈ రోజున చాలా తక్కువ అనుభవం, అంటే ఆయన ఉన్న ఫీల్డ్కి ఇది చాలా వేరు. కానీ సినిమా ఆ యొక్క ట్రైలరు చూస్తున్నంతసేపు కూడా జనరల్గా సినిమా చూస్తున్నట్టే ఉంది, కానీ ఎక్కడో కూడా మా కొత్తదనం కనపడలే. మరి ఈయన చెప్తున్నారు నేను కొత్త అంటున్నారు, నాకైతే ఈయన 10-15 ఏళ్ళ క్రితం నుంచి ఈ ఫీల్డ్లో ఉన్న వ్యక్తి సినిమా తీసినట్టే ఉంది రవి గారికి. కంగ్రాచులేషన్ సార్, మీరు తప్పకుండా మీరు మంచి మంచి సినిమాలు తీస్తారు, మన మెగా హీరోలు కూడా మీకు తప్పకుండా అవకాశం ఇస్తారని చెప్పి, ఇవ్వాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నా.
Thank you. వాళ్ళ ఫోటోకే కాదు.
ఏం కాదు, మీలో ప్రతిభ ఉంటే చాలామంది పైకి వచ్చారు. మీరు కూడా తప్పకుండా మీ యొక్క డైరెక్షన్లో మెగా సినిమా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సినిమా సక్సెస్ అవ్వాలని, వీరు మంచి స్థానంలో ఉండాలని, మంచి డైరెక్టర్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you.
Okay. So మీరు చెప్పండి, ఒక మెగా అభిమానులంతా ఒక చోటకి చేరారు ఒక షార్ట్ ఫిలింతో. సో ఎలా ఉంది?
యాక్చువల్గా కందుల రవి గారికి, నిర్మాత వేణుమాధవ్ గారికి కూడా ముందుగా శుభాకాంక్షలు. All the best. Cinema ఈరోజు సమాజానికి కావాల్సినటువంటి ఒక సందర్భాన్ని చాలా తక్కువ సమయంలో చాలా అద్భుతంగా, చాలా అనుభవం ఉన్న వ్యక్తిలాగా మా కందుల రవి ఆ సినిమాని షూట్ చేయటం చాలా అభినందనీయం. ఎందుకంటే ఇవాళ చిరంజీవి యువత అనే ప్లాట్ఫారం మీద ఎంతోమంది రాజకీయాల్లో, సేవా రంగంలో కళాకారులుగా ఈ రోజున మా కందుల రవి గారు షార్ట్ ఫిలిం డైరెక్టర్గా కూడా ఇవాళ వారు వారి యొక్క ప్రతిభని నిరూపించుకున్నారు. తప్పకుండా ఈ షార్ట్ ఫిలిం బుల్లితెర ప్రేక్షకులకి దగ్గర అవుద్దని చెప్పి నేను విశ్వసిస్తున్నా. తప్పకుండా రాబోయే రోజుల్లో అతను మంచి ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలని చెప్పి విజయవాడ చిరంజీవి తరఫున కోరుకుంటున్నాను.
ఓకే, మీరు ఎలా ఉంది?
చాలా అద్భుతంగా ఉందండి ఇది. ముఖ్యంగా ఏంటంటే మా కందుల రవి గారు మా సోదర సమానుడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఏదైనా సరే ఎన్ని ఫీల్డ్లో సాధించాలంటే ఒక క్రియేటివ్నెస్ కావాలి. ఆయన ఏ వర్క్లో చేసినా ఒక క్రియేటివ్నెస్ ఉంది. ఆయన బేసికల్గా ఆయన చేసే ఫ్లెక్స్ డిజైన్లో కూడా ఎంతోమంది ఫ్లెక్స్ డిజైన్లో ఉన్న కృష్ణా జిల్లాలో స్టేట్లోనే ఐఆర్సి అంటే ఒక బ్రాండ్ అనమాట, అంటే ఇన్నోవేటివ్గా. అలాంటి తరుణంలో మాలో తిరుగుతూ ఒక మెగా అభిమానిగా ఉంటూ ఈరోజు ఏంటంటే చలనచిత్ర పరిశ్రమ care of address Vijayawada. Vijayawada short film తీయాలి అని చాలామంది యువత తపన ఉంది. వాళ్ళందరూ ఎలా ప్రజెంట్ చేయాలి, యూట్యూబ్లోనే పెడతారు. కానీ మా రవి గారి కొత్త ఒరవడి సృష్టించారు ఈరోజు. అంటే ఒక థియేటర్లో ఒక షార్ట్ ఫిల్మ్ని దాన్ని ఏమంటారు ప్రదర్శించి అందరికీ మా మిత్రులకు కానీ, ఆయన బంధుమిత్రులకు కానీ, తర్వాత ప్రొడ్యూసర్ గారికి కానీ, అభిమానులందరికీ చూపించడం అనేది నిజంగా చాలా గ్రేట్ అండి. ముఖ్యంగా దీనికి ఇంత ప్రోత్సాహం ఇచ్చిన శైలజ థియేటర్ యాజమాన్య వారికి నిజంగా మీ అందరూ కూడా చిరంజీవి తరపున ప్రత్యేక కృతజ్ఞతలు అభినందనలు తెలియజేసుకోండి. ఎందువల్లంటే ఒక పెద్ద పెద్ద మూవీస్నే ప్రదర్శించిన తెర మీద ఒక షార్ట్ ఫిలిం కూడా అవకాశం ఇచ్చిన శైలజ థియేటర్ యాజమాన్య వారికి, అలాగే మరి మావనాన్ని మన నుంచి ఇచ్చేసింది ఇక్కడ janasena వీర మహిళలు కానీ, తర్వాత చాలామంది వచ్చి ఉన్నారు. వీళ్ళందరూ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అతి త్వరలో మా మెగాభిమాని నుంచి ఒక మెగా డైరెక్టర్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం sir. Hats off to all the entire crew. Thank you sir.
Sir మీరు చెప్పండి, ఎలా ఉంది షార్ట్ ఫిలిం? ఒక మెగా అభిమానిగా ఆయన సినిమాల్లో ఫీల్డ్కి వచ్చేసారు. సో మీకు ఎలా అనిపిస్తుంది?
ముందుగా రవి గారికి నా తరపు నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎంతో అనుభవం ఉన్న వాళ్ళలాగా కాన్సెప్ట్, మంచి కాన్సెప్ట్ తీసుకున్నారు. ఆ కాన్సెప్ట్ని ఈ తెర మీద ప్రజెంటేషన్ చేయటం, హీరో హీరోయిన్ల చేత ఆ విధంగా నటింప చేయటం అనేది ఈ డైరెక్షన్ విభాగంలో బాగా అనుభవం ఉన్న వాళ్ళు మాత్రమే చేస్తారు. అలాంటిది ఈయన ఎటువంటి అనుభవం లేకుండా, ఈయన గురించి చెప్పాలంటే డిజిటల్ రంగంలో డిజిటల్ వైజ్గా మెగా అభిమానిగా ప్లస్ చిరంజీవి గారి పేరు మీద ఏ కార్యక్రమం తలపెట్టినా ప్రపంచవ్యాప్తంగా ఈయన ఐఆర్సి అనే ఒక డిజిటల్ ఇది మా ఫ్యాన్స్ తరపు నుంచి బాగా పనిచేస్తున్న వ్యక్తి ఈయన సోషల్ నెట్వర్క్లో. అలాంటిది అంతేకాకుండా చిరంజీవి గారి పేరు మీద సమాజ సేవ చేయటమే కాకుండా janasena పార్టీ తరపున కూడా తన వంతు కృషి చేస్తూ తను గుడివాడలో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించాడు. మేమందరం ఆశ్చర్యపోయాం, ఇదేంటిది డైరెక్షన్ విభాగం ఏంటి అసలు, ఇతనికి దీనికి ఇతను చేస్తున్న వృత్తికి దీనికి చాలా డిఫరెంట్ కదా అని అనుకున్నాం. కానీ సినిమా చూసిన తర్వాత ఇతనికి మంచి రాబోయే కాలంలో మంచి అవకాశం వస్తుందని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదే ఒరవడి మెగాస్టార్ చిరంజీవి గారితో కానీ మెగా ఫ్యామిలీలో ఎవరి చేతన్నా ఎవరైనా సరే అతను డైరెక్షన్ చేసి మంచి స్థానంలోకి వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా మా రవి గారిని కోరుకుంటున్నాను విజయవాడ చిరంజీవి తరఫున. Thank you.
Thank you. So ఒక్కసారి నాకు ఇప్పుడు వీళ్ళంతా మాట్లాడితే డౌట్ వచ్చింది. సో ఒకవేళ మెగా ఫ్యామిలీతో ఒక హీరోతో సినిమా తీయాలంటే మెగాస్టార్ గారితోనే తీస్తారా, ఇంకెవరినైనా ఎంచుకునే ప్రయత్నాల్లో?
నాకు అంత కోరిక లేదు, నేను చేయలేను కూడా.
ఓకే. సో వాళ్ళ కోసం కథ రాయాలి, మెగాస్టార్ని ఒక రోల్లో చూడాలి, మీ తరఫున ఒక ఆయన కోసం ఒక క్యారెక్టర్ రాయాలి అంటే ఇన్కేస్ ఏ క్యారెక్టర్ ప్లే చేస్తారా?
యాక్చువల్గా చిరంజీవి గారి అభిమాని మీద, చిరంజీవి గారి మీద పిచ్చితో ఒక స్టోరీ రాశా. చిరంజీవి గారు, రామ్ చరణ్, pawankalyan ఉండేటట్టు. ఆ స్టోరీని కొన్ని సంవత్సరాల క్రితం మన ఈ థియేటర్ మేనేజర్గా ఉన్న బాబీ గారికి వినిపించా. ఆయనకి బాగా నచ్చింది. అందుకని ఇప్పుడు ఈ థియేటర్ ఇవ్వడానికి కూడా కారణం అదే. అది అంతేగాని అప్పుడెప్పుడో ఆ రోజుల్లో అనుకోని, కానీ వాళ్ళ ముగ్గురు కలిసే తీసే ఛాన్స్ లేదు. అందుకని ఆ కథ నట్ట పక్కన పడిపోయింది.
ఓకే. ఎందుకు అంత పిచ్చి ఎందుకు చిరంజీవి గారు అంటే మీకు చిన్నప్పటి నుంచి కూడా?
అది కోట్లాది మంది ప్రజలకు ఉన్న పిచ్చే నాకు కూడా, అంతకుమించి ఏముంది.
అంటే ఆయనకి ఎక్కడ కనెక్ట్ అయ్యారు?
అది.
మీరేమో చాలా అసలు చిరంజీవి గారి పేరు చెప్తేనే కొంచెం ఎమోషనల్ అయిన పరిస్థితే ఉంటుంది మీ దగ్గర నుంచి. సో ఎక్కడ కనెక్ట్ అయ్యారు అసలు ఆయనకి?
నేను చిన్నప్పుడు సినిమాలంటే నాకు అలా ఆసక్తి ఉండేది కాదు. అటువంటిది నేను స్కూల్లో చదువుతున్నప్పుడు ఫస్ట్ టైం మా ఇంట్లో వాళ్ళు ఎవరన్నా సినిమాలకి వెళ్తున్నా నాకు ఒక రూపాయి ఇవ్వండి చాలు, నేను కొనుక్కొని తింటాను కానీ సినిమాకి రాననేవాడిని. అటువంటప్పుడు మా అక్కకి పెళ్ళైన కొత్తలో దొంగమూడు సినిమా తీసుకెళ్లారు. ఆ దొంగమూడు సినిమా తీసుకెళ్తే ఇద్దరు చిరంజీవులు అనుకున్నా కానీ ఒక చిరంజీవి అని నేను అనుకోలేదు. ఈయన ఒకే వ్యక్తి రెండు వెర్షన్లు ఎలా చేశాడని చెప్పి నేను చాలా ఆశ్చర్యం గురై 2 రోజులు నిద్ర కూడా పట్టలేదు. అప్పటి నుంచి ఆ చిరంజీవి పిచ్చి అనేది ఏర్పడింది నాకు.
ఓకే.
అది కారణం.
సో మరి అప్కమింగ్ మీకు పొలిటికల్గా కంటిన్యూ అవుతున్నారా, లేదు అంటే సినీ ఇండస్ట్రీలో అడుగు పెట్టి ఇంకా ఇందులోనే కంటిన్యూ అవుతారా?
పొలిటికల్లో నేను అస్సలు లేను. నేను సినిమా ఇండస్ట్రీలోనే చిరంజీవి గారి అభిమాని కాబట్టి సినిమా ఇండస్ట్రీలోనే కంటిన్యూ అవుదాం అనుకుంటున్నాను.
Oh super.
అవసరమైనంత వరకు janasena పార్టీకి అండగా దండగానే ఉండటమే కానీ అతను janasena పార్టీలో యాక్టివ్గా అయితే పనిచేయడు. janasena పార్టీకి వెనకాల నుంచి janasena పార్టీ ఎదుగుదల కోసం అతను కృషి చేస్తాడు.
Okay, thank you. So ఎలా ఉంది షార్ట్ ఫిల్మ్, ఎలా ఉంది?
అదొకటి ఒక ముక్క.
బాగుందా? నచ్చిందా? ఓకే.
ఈ కార్యక్రమం విచ్చేసి నన్ను ప్రోత్సహించిన మా సోదర సమానులు మరియు చిరంజీవి యువత, అఖిల భారత చిరంజీవి యువత అభిమానులైనటువంటి శ్యాంప్రసాద్ గారికి, కృష్ణప్రసాద్ గారికి, అలాగే సుగుణ్ బాబు గారికి, మరియు నాకు బాగా సపోర్ట్ చేసిన విజయవాడ నగర అధ్యక్షులు రాకేష్ నాథ్ గారికి, మరి janasena నాయకులు బొలిశెట్టి శ్రీనివాస్ గారికి, మరియు థియేటర్ యాజమాన్యానికి బొలిశెట్టి వంశీ, janasena నాయకులు బొలిశెట్టి వంశీ గారికి, మరియు థియేటర్ యాజమాన్యం బాబీ గారికి అందరికీ కూడా నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
వంశీ.